గత ప్రభుత్వం ప్రతి శాఖను అప్పుల్లో ముంచిందని విమర్శించారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. భద్రాద్రి పవర్ ప్లాంట్ పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ Bhadradri thermal power station, Yadadri power station పెడుతున్నామంటూ BRS ప్రభుత్వం భారీగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అత్యంత ప్రమాదకరమైన, భయంకరమైన పరిస్థితికి తీసుకొచ్చిందని మండిపడ్డారు. ప్రస్తుతం విద్యుత్ కొనుగోలు క్రింద యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, విద్యుత్ శాఖను పీకల్లోతు అప్పుల్లో ముంచి వెళ్లారని వ్యాఖ్యానించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రణాళికాబద్ధంగా ముందు చూపుతో అడుగులు వేయాల్సి ఉందన్నారు. ఒక్కరోజు కూడా వృధా చేయకుండా ప్రతి శాఖలోని పరిస్థితులపై సంబంధిత అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నామని, కేవలం రాజధాని హైదరాబాద్లోనే ఉండకుండా క్షేత్రస్థాయిలో ప్రాజెక్టుల వద్దకు వెళ్లి పరిస్థితులను సమీక్షిస్తున్నామని చెప్పారు.
ఇప్పుడున్నటువంటి ఈ లెక్కలు చూస్తూ ఉంటే చాలా ఆందోళనకరంగా భవిష్యత్ తరాలకి మనం ఎటువంటి రాష్ట్రాన్ని అందిస్తూ ఉన్నాం. పవర్ సెక్టార్ సంబంధించి డిస్కమ్స్ కానీ, ట్రాన్స్కో కానీ, జెన్కోలకు సంబంధించి ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఈ గత పదేళ్లలో అప్పులుగా తీసుకొని వచ్చింది. అట్లాగే గవర్నమెంట్ నుంచి డిస్కమ్స్కి, అంటే వీళ్ళు గవర్నమెంట్ ద్వారా ఈ ఈ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ కట్టాల్సినటువంటి బకాయిలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే మొత్తం ఒక లక్ష పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా.